శరణ్య ఇంట్లో లేదు కదా అత్తయ్య గారు, మీరు మొక్కిన మొక్కు ఎలా పూర్తి చేస్తారు అని అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఆనంద, నువ్వు వెళ్ళి శరణ్యతో మాట్లాడితేనే ఇంటికి తిరిగి రాలేదు, అలాంటిది దర్శన్తో కలిసి శరణ్య పూజ చేస్తుందని ఎలా అనుకుంటున్నావు? ఇది కుదిరే పనేనా అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆ దైవం తలుచుకుంటే జరగంది ఏంటండి? రేపు శరణ్య దర్శన్ చేతుల మీద ఆ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. రేపు ఎవరు కూడా ఎలాంటి ప్రోగ్రాం పెట్టుకోవద్దు, దయచేసి కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ సీతారాముల కళ్యాణం జరిపిద్దాము అని ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటుంది. ఇంట్లో పెద్ద కోడల్ని కాదని చిన్న కోడలతో సీతారాముల కళ్యాణం జరిపిస్తావా? అయినా నీ పిచ్చి కాకపోతే దర్శన్ మొహం చూడటానికి వణికిపోతున్న శరణ్య దర్శన్ పక్కన కూర్చుని సీతారాముల కళ్యాణం జరిపిస్తుందా? చూద్దాం ఏం జరుగుతుందో అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఒంటరిగా కూర్చుని ఒక లెటర్ పట్టుకుని, మోసం కుట్ర అనే పేరుతో నువ్వు జీవితంలోకి వచ్చావు, ఏం సాధించావో అయితే తెలియదు, వాళ్ళ వల పన్ని జీవితంపై మాయను మచ్చ వేసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళావు. ఇక నువ్వు పన్నిన వల నుంచి బయటపడి స్వేచ్ఛా పక్షిలాగా ఎగురుతూ ఉంటాను. విడాకులు నోటీస్ మీద రేపు నీతో సంతకం పెట్టిస్తాను అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ ఆనంద భైరవి రావటం గమనించి తన చేతిలో ఉన్న డైవర్స్ నోటీస్ని పక్కన పెట్టేస్తాడు. ఆనంద భైరవి దర్శన్ దగ్గరకు వచ్చి, నాన్న దర్శన్, ఒంటరిగా ఇలా కూర్చున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. రేపు సీతారాముల కళ్యాణం పంతులు గారు ఫోన్ చేశారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ, ఈ పరిస్థితిలో సీతారాముల కళ్యాణమా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అలా అనుకున్నాన్న, కుటుంబ సమేతంగా సీతారాముల కళ్యాణం జరిపించాలి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ మాట కాదంటే అమ్మ ఒప్పుకోదు, తప్పేదే లేదు అన్నట్టు ఉంది కదా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అమ్మ, నీ ఇష్ట ప్రకారమే సీతారాముల కళ్యాణానికి కుటుంబ సమేతంగా వెళ్దాం అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్, ఒక మాట చెప్తాను గుర్తుంచుకో. ఆ శ్రీరాముడు కూడా భార్యతో అడవుల పాలైనప్పుడు బాధపడలేదు. ఆ సీతమ్మ తల్లి తన భార్య దూరమైనప్పుడే ఆయనకు కష్టాలు మొదలయ్యాయి. ఆ దేవుడికైనా భార్య దూరమైతే కష్టం తప్పలేదు. కాస్త దూరమైనా నీ బాధ త్వరలోనే తీరిపోతుందిలే నాన్న, వెళ్ళి త్వరగా పడుకో అని ఆనంద భైరవి దర్శన్కి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోగానే దర్శన్ తన దగ్గర ఉన్న విడాకుల నోటీస్ చూసుకుంటూ, అమ్మా నీ కొడుకు రాముడైనా సరే నీ కోడలు మాత్రం సీత కాదు, పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను అని చెప్పి దర్శన్ విడాకుల నోటీస్ చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక ఆనంద భైరవి కుటుంబం రాముల వారిని తీసుకుని కుటుంబ సమేతంగా గుళ్ళో అడుగు పెడతారు. పంతులు గారు, అమ్మ ఆనంద భైరవ్ గారు, మొదటిసారిగా దర్శన్ బాబు రాముల వారిని తీసుకుని వస్తూ ఉంటే రాముల వారు ఒక్కరు కాదు ఇద్దరా అన్నట్టు ఉంది అని చెప్తూ ఉంటే ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. మీరు ఎంత పొగిడినా ఈ రాముడు పూజకు పనికిరాని పురుషుడే లేండి. రాముల వారి కళ్యాణం జరిపించాలంటే సీతమ్మ తల్లి కూడా పక్కన ఉండాలి. ఈ శ్రీరాముడు పక్కన సీతమ్మ తల్లి లేదు. ఎలాగైనా సరే పూజను జరిపించేది ఆయనే లేండి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు వరుణ్ణి తీసుకొచ్చాం, మరి వధువును ఎవరు తీసుకొస్తారు అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అదిగోండి వధువును కూడా తీసుకొచ్చారని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే వధువుని ఎవరు తీసుకొచ్చుంటారు అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే వధువుకి అడ్డుగా ఉన్న గొడుగుని మెల్లగా పైకి లేపుతారు. అక్కడ శరణ్య సీతమ్మ తల్లిని తీసుకుని గుడిలో అడుగు పెడుతూ ఉంటుంది. ఇక శరణ్యను చూసి అందరూ కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఇదేంటి శరణ్య ఎక్కడుంది అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రోహిత్ శరణ్యను చూసి పిన్ని చెప్పిందంటే దాంట్లో తిరిగే ఉండదు కదా అనన్య అని రోహిత్ అంటూ ఉంటాడు. అత్తయ్య, మీ పంతం నెగ్గించుకోవడం కోసం మీరు శరణ్యను ఇలా తీసుకొస్తారా? అన్ని తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోయిన శరణ్య సీతారాముల కళ్యాణానికి గుడికి వచ్చిందా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు శరణ్యను చూసి నీ మతి పోయినట్టు ఉంది అనన్య, ఇదేముంది, ఇది ఆరంభం మాత్రమే, అంతం ముందు ముందు ఉంది అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఎన్ని కుట్రలు పన్నినా శరణ్ని దర్శన్ని వేరు చేయలేవు అనన్య అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య సీతమ్మ తల్లిని తీసుకుని గుడిలో అడుగు పెడుతుంది. ఇక శరణ్య నమస్కారం అత్తయ్య గారు, నమస్కారం మామయ్య గారు, నమస్కారం పెద్దత్తయ్య గారు, నమస్కారం పెద్ద మామయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి వాళ్ళు శరణ్యను చూడగానే మొహం మార్చుకుంటారు. బాబు సీతారాములు దూరం దూరంగా ఉండకూడదు, అమ్మాయి మీరు దగ్గరగా నుంచోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో నాన్న దర్శన్ వెళ్ళి అమ్మాయి పక్కన నుంచో అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటే దర్శన్ చూసి శరణ్య భయపడుతూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి సీతమ్మ తల్లిని రాముల వారిని తీసుకుని గుడిలోకి వెళ్తూ ఉంటే భక్తులు అలాగే ఆనంద కుటుంబం అంతా కూడా సీతమ్మ తల్లి రాముల వారి వెనకే నడుస్తూ ఉంటారు. ఇది చూస్తున్న లీలావతి, ఏమండి శరణ్య మళ్ళీ తిరిగి రావటం, దర్శన్తో కలిసి నడవటం అస్సలు నచ్చలేదు అని కోటేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది. ఏమైనా నచ్చి ఆనందంతో గంతులు వేస్తున్నానా ఏంటి కూడా అలానే ఉంది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రాజేశ్వరరావు, ఆనంద నువ్వు మొక్కు పేరుతో శరణ్యను గుడికి తీసుకొచ్చావు, దర్శన్ పక్కన నిలబెట్టావు, కానీ దర్శన్ మాత్రం తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు, బాధపడుతున్నాడు అని చెప్పి ఆనందతో చెప్తూ ఉంటాడు. దర్శన్ పరిస్థితి అర్థమవుతుందండి, కానీ దర్శన్ సతీ సమేతంగానే కదా సీతారాముల కళ్యాణం జరిపించాల్సింది. వచ్చింది ఎందుకు? సీతారాముల కళ్యాణాన్ని చూడటానికి కూడా సంతోషంగా సీతారాముల కళ్యాణాన్ని చూద్దామండి అని చెప్పి ఆనంద భైరవి రాజేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి గుడిలోకి వెళ్తారు. అప్పుడు పంతులు గారు రాముల వారిని తీసుకొచ్చిన జంట పీటల మీద కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. పీటల మీద కూర్చోవాలా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవునాన్న, రాముల వారిని తీసుకొచ్చింది, సీతమ్మ తల్లిని తీసుకొచ్చింది మీరే కాబట్టి మీరిద్దరే పీటల మీద కూర్చుని సీతారాముల కళ్యాణం జరిపించాలి.
అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. కుదరదమ్మా, అన్నయ్య వదినతో సీతారాముల కళ్యాణం జరిపించండి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి పదండి ఇద్దరం సీతారాముల కళ్యాణం జరిపిద్దాం అని చెప్పి అనన్య రోహిత్ని తీసుకుని వెళ్తూ ఉంటే, అనన్య ఒక్క నిమిషం ఆగు, పిన్ని సీతారాముల కళ్యాణం సతీ సమేతంగా జరిపిస్తానని దర్శన్ శరణ్యల కోసం మొక్కిందంట, జరిపిస్తే ఎలా అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అది కాదన్నయ్య, అర్జెంట్ వర్క్ ఉంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. కుటుంబం అంతా కలిసి పనులు పక్కకు పెట్టి ఇక్కడికి వచ్చింది సీతారాముల కళ్యాణం ఘనంగా జరిపించడం కోసమే కదా దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. దరిద్రాన్ని తాళికట్టి మరీ కోరి ఇంటికి తీసుకొచ్చాం కదా, కాసేపు ఓపిక పడితే ఎలాగో డివోర్స్ ఇస్తున్నాను కదా, పూర్తిగా నుంచి దరిద్రం వదిలిపోతుంది, కాసేపు ఓపిక పడదాం అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ పీటల మీద కూర్చోబోతూ ఉంటే, అమ్మ ఒక్క నిమిషం, మీ కుటుంబంలో మీ అత్తకు, మీ ఆడపడుచుకు, తోటి కోడళ్లకు కాళ్లకు పసుపు రాసి వచ్చి పీటల మీద కూర్చో అని పంతులు గారు చెప్తూ ఉంటే శరణ్య ఆనంద భైరవ కాళ్లకు పసుపు రాస్తూ ఉంటుంది. శరణ్య నిన్ను దర్శన్ని ఒకటి చేయడమే సంకల్పం అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి దగ్గరకు వెళ్ళి పసుపు రాయబోతూ ఉంటే లీలావతి శరణ్య వచ్చిన విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. లీలావతి కాళ్లకు పసుపు రాపించుకో అని కోటేశ్వరరావు చెప్పడంతో కర్మ, కుటుంబ పరువు తీసిన ఈ అమ్మాయితో కాళ్లకు పసుపు రాపించుకోవాల్సి వస్తుంది అని లీలావతి మనసులో అనుకుంటూ తన కాళ్లను శరణ్య ముందు పెడుతుంది. ఇక శరణ్య లీలావతి కాళ్లకు కూడా పసుపు రాసి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య అనన్య కాళ్లకు పసుపు రాస్తూ ఉంటే, నీ అత్త నిన్ను కన్విన్స్ చేసి మళ్ళీ నిన్ను దర్శన్ని కలపాలనుకుంటుందేమో, ఇందుకు చూస్తూ ఊరుకుంటాను, చెయ్యాల్సింది చేస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య పీటల మీద కూర్చోగానే ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. బాబు ముందు నీ భార్యకు నువ్వు బొట్టు పెట్టు అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ శరణ్యకు బొట్టు పెడతాడు. అమ్మ తర్వాత మీరు మీ భర్తకు బొట్టు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య కూడా దర్శన్కి బొట్టు పెడుతుంది. ఇది చూసి ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.